Media, electronic media మిత్రులకు మరొక్కసారి నమస్కరించుకుంటూ, ఈరోజు కాపునాడు ఫిబ్రవరి నెలలో మీ అందరికీ తెలుసు, ఒక రాష్ట్ర మీటింగ్ కండక్ట్ చేసి విశాఖపట్నంలో మేమందరం కూడా ఒక డిమాండ్ పెడతాం జరిగింది అన్ని పార్టీలకి. ఎవరైతే ఎక్కువ శాతం సీట్లు కాపులకి ఇచ్చి గౌరవించుకుంటారో వారికి మా పూర్తి మద్దతు తెలియపరుస్తామని చెప్పి, మరి ఆ పార్టీని గెలిపిస్తానికి కూడా మా స్వయం కృషి ఉంటది అని. మరి ఈరోజు ఆ డిమాండ్ ప్రకారం ఈరోజు గమనించినట్టయితే వైఎస్ఆర్సిపి పార్టీ మాకు 31 ఎమ్మెల్యే సీట్లు ఇచ్చి, 5 ఎంపీ సీట్లు ఇచ్చి, మొత్తం 36 సీట్లు ఇచ్చి, 18% సీట్లు కాపు కులానికి కేటాయించి ఈరోజు కాపులకి పెద్దపీట వేశారని చెప్తా ఉన్నాం మేము. మరి ఇటీవలే 22వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారిని మా రాష్ట్ర కమిటీ సభ్యులు మరి యావత్ కాపునాడు విశాఖపట్నం సభ్యులు కలిసి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు పలికాం. ఇవన్నీ మీకు తెలిసిన విషయాలే. మరి మీరు గమనించినట్టయితే యావత్ కూటమి అంతా కలిపి ఈరోజు మనకి మా కాపు జాతికి ఇచ్చిన సీట్లు కేవలం 23, అంటే 11.5% మాత్రమే కేటాయించారు. ఇది సరిపోనట్టు బాధాకరం విషయం ఏంటంటే టీడీపీ పార్టీ వాళ్ళు కంటెస్ట్ చేస్తున్న 144 అసెంబ్లీ స్థానాలకి మరి 17 స్థానం ఎంపీ స్థానాలకి కలిపి వారు ఇచ్చిన కేటాయించింది కేవలం 12 మాత్రమే. అంటే 7.5% మాత్రమే ఈరోజు టీడీపీ కేటాయించి వారికి కాపుల మీద ఉన్న చిత్తశుద్ధి ఎంతో తెలియపరిచారు. వాళ్ళకి కాపుల మీద ఉన్న కక్ష, కాపుల మీద ఉన్న చిన్న చూపు ఈరోజు తెలియపరిచి కాపుల్ని తీవ్ర అన్యాయం చేస్తూ అవమానించారని చెప్పి మీ అందరికీ నేను తెలియపరుస్తున్నాను. ఈరోజు టీడీపీ పార్టీ చేస్తున్న ప్రతి కుట్ర చర్య ప్రజల్ని గమనించాల్సిందిగా మీడియాల ద్వారా చెప్తున్నారు. ఆయన కేవలం కాపు సామాజిక వర్గానికే కాదు, బీసీలకి, అణగారిన వర్గాలకి, బడుగు బలహీన వర్గాలకి కూడా సీట్లు తక్కువ కేటాయించారు ఆయన. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక న్యాయం దిశగా ముందుకెళ్తుంటే ఆయన సొంత సామాజిక వర్గంలో సీట్లు కూడా తగ్గించి సామాజిక న్యాయం కోసం ఇతర బడుగు బలహీన వర్గాలకి, కాపులకి అందరికీ కూడా సీట్లు బాగా కేటాయించి రాజాధికారం దిశగా ఆయన తీసుకెళ్తా ఉంటే, ఒకవైపు చంద్రబాబు నాయుడు ఆయన కుట్ర రాజకీయాలతోటి ఆయనకి ఇతర కులాల మీద ఉన్న చిన్న చూపుతో వారందరికీ కూడా సీట్లు తగ్గించి ఈరోజు కూటమి అని చెప్పి అడావుడు చేసి ఆ కూటమిలో ఏదో గెలిచేస్తాం అని ఒక అపోహతోటి ఈరోజు సంపన్నులకి వారి జాతికి దినదిన అభివృద్ధి చేస్తున్నారు. ఎప్పుడూ లేని విధానంగా వారి జాతిలో సీట్లు ఎక్కువ ఇచ్చుకుంటూ సంపన్నులకు సీట్లు అమ్ముకుంటూ ఈరోజు వారి జాతిని దినదిన అభివృద్ధి చేస్తున్నారు. ఎక్కడుంది సామాజిక న్యాయం అక్కడ? ఇది కేవలం కులాలకి వారితోటే పరిమితం చేయకుండా కూటమిలో ఉన్న వాళ్ళ ఇతర పార్టీలకు కూడా తీరని అన్యాయం మనం చూస్తూనే ఉన్నాం. ఏ రోజు ఏ పార్టీ వాళ్ళు అయితే ఆ రోజు జైల్లో ఒక ఆక్సిజన్ పొందారో, ఏ పార్టీ పొత్తు ప్రకటిస్తే వాళ్ళకి ఈరోజు కొంత ఊపిరి వచ్చిందో ఆ పార్టీని నిలువుగా చీల్చేశారు. ఈరోజు వారు ఆ పార్టీని నిలువుగా చీల్చేసి వారికి 24% ఇస్తాం కాకుండా దాంట్లో మళ్ళీ 3 తగ్గించి 21 చేసి అవమానించారు. ఇది సరిపోదన్నట్టు ఈ 21లో కూడా 11 వాళ్ళ పార్టీ నుంచి డైరెక్ట్ రాజీనామాలు చేస్తారు, ఏం లేవు. టీడీపీ నుంచి డైరెక్ట్ వాళ్ళ పార్టీకి వెళ్తాం, దాంట్లో టికెట్ ప్రకటించేస్తాం. ఇదంతా కూడా ఆ పార్టీలు ఒక స్టేటస్ తగ్గిస్తానికి, వాళ్ళని కించపరుస్తానికి మాత్రమే ఆయన చేస్తున్నాడు తప్ప ఇంకోటి లేదని కూడా ఈరోజు మేము తెలియపరుస్తున్నాం. ఇవాళ ఆయన కులాన్ని విభజించాడు, ఇవాళ ఆయన కులాన్ని విభజించాడు, మతాలను విభజించాడు, అన్ని సరిపోనట్టు ఈరోజు కుటుంబాలను కూడా విడగొడుతున్నాడు అతను. నేను దయచేసి మీ ప్రింట్ మీడియా ద్వారా పవన్ కళ్యాణ్ గారికి నమస్కరించుకుంటూ చెప్తున్నాను, మీరు ఆ కుట్రలో పడి మీకున్న పేరు పాడు చేసుకోకండి. ఆయన మాయలో పడ్డది చాలు. ఆయన ఈరోజు చేస్తున్న కుట్రల్లో మీరు భాగస్వామి అయిపోతున్నారు. ఆయనకి నిరంతరం తెలుసు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి బాగా తెలుసు చంద్రబాబు నాయుడు కుట్రలు ఏంటో, చంద్రబాబు నాయుడు తీరేంటో. ఆయనకి ఎలక్షన్లో గెలుస్తాం కోసం ఏదన్నా చేస్తాడు. ఈరోజు మీరు గమనించినట్టయితే మన వైజాగ్ సిటీకి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక న్యాయంలో భాగంగా ఒక ఎంపీ సీటు, 2 ఎమ్మెల్యే సీట్లు కాపుకి కేటాయించడం జరిగింది. మరి ఇతర సీట్లు కూడా ఇతర సామాజిక వర్గాలకు ఇచ్చినవి కూడా గమనిస్తే అన్ని మంచి సీట్లు ఇచ్చారు. అభ్యర్థులు కూడా గమనించండి. ఈరోజు బొత్స ఝాన్సీ లాంటి ఒక చదువుకున్న వ్యక్తికి, ఒక బెస్ట్ పార్లమెంటేరియన్కి ఈరోజు విశాఖపట్నం ఎంపీగా ఇచ్చారు.
అలాగే అవినీతికి ఆవడ దూరం ఉన్న అవంతి శ్రీను, అలాగే అన్ని క్యాండిడేట్లు మనం గమనించినట్టయితే ఇవాళ చాలా మంచి సీట్లే ఆయన ఇచ్చారు. అదంతా కూడా ఒక విజన్ తో చేస్తున్నారు. అదే విజన్ విశాఖ అని కూడా మీకు తెలియపరుస్తున్నారు. ఈరోజు మనం చూసాం, ఈ మొత్తం భారతదేశంలో ఏ స్టేట్ కూడా చేయలేనట్టు సంక్షేమ పథకాలు మన రాష్ట్రంలో అమలు పరిచినట్టు ఇంకెవరూ చేయలేదు. ఆయన లాస్ట్ టైం మేనిఫెస్టోలో పెట్టిన అంశాలన్నీ కూడా 99% పైనే జరిగినాయి, కానీ తక్కువ జరగలేదని కూడా గర్వంగా ప్రతి వైఎస్ఆర్సీపీ నాయకుడు చెప్పేటట్టు ఆయన పరిపాలన చూసాం. ఈరోజు ఆయన అభివృద్ధి ఈరోజు మనం చూసినట్టయితే పోర్టుల నిర్మాణం కానీ ఇతరితర సంస్థలు నిర్మాణం చేసుకుంటూ చాప కింద నీరుగా ఫౌండేషన్ వేస్తూ అసలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేసుకుంటూ వ్యాపారాలు రావాలి అంటే మనకి రోడ్ బాగా రోడ్ వేస్ కావాలి, ట్రైన్ సదుపాయాలు కావాలి, పోర్ట్ సదుపాయాలు కావాలి, సీ రూట్ కావాలి, ఎయిర్పోర్ట్ రూట్ కావాలి. ఇవన్నీ ఉంటేనే కార్గో హ్యాండ్లింగ్ అన్ని బాగా జరుగుతాయి. ఆయన దాని అన్నిటికీ కూడా ఈ రోజు ఆయన పోర్ట్లు అన్ని నిర్మాణం చేస్తున్నారంటే దాని వెనక ఒక విజన్ ఉంది. నిన్నటిదాకా మీ ఇప్పుడు చూసిన ప్రభుత్వం సంక్షేమంలో మొదటి స్థానంలో నుంచిన ప్రభుత్వం, రాబోయే రోజుల్లో వచ్చే ప్రభుత్వం సంక్షేమంతో పాటు అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లే ప్రభుత్వం రాబోతుంది. అలాంటి ప్రభుత్వం గురించే ఒక బెస్ట్ పార్లమెంటేరియన్ బొత్స ఝాన్సీ లాంటి వ్యక్తి ఈ రోజు ఎంపీగా నుంచుంటే ఆవిడ సెంటర్ నుంచి నిధులు తేగలదు, ఆవిడకి విజన్ ఉంది, ఎన్నో మంచి మంచి సమస్యల మీద పోరాడిన వ్యక్తి కాబట్టి బొత్స ఝాన్సీని తెచ్చారు. మరి ఈ రోజు ఇక్కడ వెస్ట్ నియోజకవర్గం మనం గమనించినట్టయితే ఆడారి తులసిరావు ఒక పెద్ద పేరు అది. ఈరోజు రూరల్ ఏరియాస్లో, ఈరోజు ఫార్మర్స్లో, రైతుల్లో అది ఒక పెద్ద పేరు. ఎందుకంటే ఆయన ఒక కోఆపరేటివ్ సొసైటీ స్టార్ట్ చేసి ఈరోజు పాల కేంద్రాలు ఊరూరా పెట్టి అక్కడున్న రైతులకి సపోర్ట్ సిస్టమ్గా ఉండి ఆ రైతుల ఎదుగుదలలో ఎంతో కీలక పాత్ర పోషించిన వ్యక్తి ఆడారి తులసిరావు గారు. మరి దాన్ని కొనసాగిస్తున్న ఆయన తనయుడు ఆడారి ఆనంద్ గారు కూడా దాన్ని ఎంతో చక్కగా తీసుకెళ్తున్నారు. మరి ఒకప్పుడు ఆడారి తులసిరావు గారు ఇదే చంద్రబాబు నాయుడికి ఎంతో వెన్నుపూసలో నుంచుని ఆ పార్టీని వెనకుండి నడిపించిన వ్యక్తి. కానీ ప్రజల కోరిక మీద రాజకీయాల్లోకి వస్తామని కానీ ఆయన్ని భూస్థాపితం చేద్దామని ప్రయత్నించాడు. అదే బాధతో బయటకు వచ్చి వైఎస్ఆర్సీపీలో ఈరోజు జాయిన్ అయ్యారు. చేసిన సర్వీసెస్ పక్కన పెట్టేస్తాడు. ఎవరికి కూడా గౌరవం లేని వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఇవాళ మనం గమనిద్దాం, 5 సంవత్సరాలు కూడా ఒక గంటా శ్రీనివాసరావు లాంటి అవినీతిపరుడు, కాపు ద్రోహి 5 సంవత్సరాలు కూడా చంద్రబాబు నాయుడిని అవమానిస్తూ లోకేష్ ని బచ్చా అన్న తర్వాత డబ్బుల కోసం టికెట్ అమ్ముకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు. టికెట్ అమ్ముకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఈ సంపర్లోకి అమ్ముకుంటూ ఆ ప్యాకేజ్ సిస్టమ్లు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు చూడలేనట్టు, ఎవరు విన్నట్టు చిన్న చిన్న స్థానాల నుంచి కూడా టికెట్లు ఇచ్చి ఈరోజు మన మేయర్ గారిని చూద్దాం. ఒక బలమైన సామాజిక వర్గం, యాదవ సామాజిక వర్గం, మనకి వైజాగ్లో ఎక్కువ శాతం ఉన్న సామాజిక వర్గం. అలాంటి ఆవిడికి, మామూలు వ్యక్తికి ఈరోజు మేయర్ కట్టబడటం జరిగింది. మరి మా సోదరుడు చూసాం, జేఎన్ శ్రీధర్ పార్టీకి చాలా చిత్తశుద్ధితో పనిచేస్తా ఉంటాడు. కాబట్టే అతనికి ఒక డిప్యూటీ మేయర్ కింద ఒక కాపు సామాజిక వర్గం నుంచి ఆయనకి, అలాగే ఎన్ని సామాజిక వర్గాలు ఎన్ని చెప్పినా సరే ఈరోజు ఈ సబ్జెక్ట్ తరగదు. ఎందుకంటే ఆయన చూసేది పార్టీకి చిత్తశుద్ధిగా పనిచేసే వ్యక్తి, మరి ఆయన చెప్పే ఆలోచనల్ని ముందుకు తీసుకెళ్లి ప్రజలకి సంక్షేమం చేసే వ్యక్తులు, ప్రజా సంక్షేమం కోరే వ్యక్తులకి మాత్రమే ఆయన సీట్లు ఇస్తున్నాడు. ఇలా సీట్లు అమ్ముకోలేదు చంద్రబాబు నాయుడు లాగా, సీట్లు అమ్ముకోలేదు. కాబట్టి ఈరోజు మీరు గమనించండి, అసలు మా జాతికి ఏమైందో కూడా మాకు అర్థం కావట్లా. ఈరోజు మేము పలకలి మోస్తానికి సరిపోతున్నావా? పలకల్లో కూర్చునే అర్హత మాకు లేదా? వంగవీటి మోహన్ రంగా అంటే అదొక బ్రాండ్. వంగవీటి మోహన్ రంగా అంటే బడుగు బలహీన వర్గాలకి ఒక బ్రాండ్. కానీ వంగవీటి మోహన్ రంగా కొడుక్కి టికెట్ ఇవ్వకూడదా? మీరు వాళ్ళు రాష్ట్రం అంతా ఆయనతో క్యాంపెయినింగ్ చేయించుకుంటున్నారే, ప్రచారం చేయించుకుంటున్నారే, మరి 2 పర్యాయాలు ఆయనకి ఎందుకు టికెట్ ఇవ్వాలా? ఆయన ఎందుకు మీరు గౌరవించుకోరు? ఇది ఒక కుట్ర, ఒక మాయి. హిప్నోటైజింగ్ చేస్తంలో మారి తీరినట్టు ఉన్నాడు చంద్రబాబు నాయుడు. ఏమో ఆయన ఫేస్ చూస్తేనే అర్థమవుతుంది, ఒక రాక్ ఫేస్, దాంట్లో ఒక ఆనందం ప్రకటించడు, ఒక బాధ ప్రకటించడు, ఎప్పుడు ఒకటే ఫేస్, రాక్ ఫేస్. మరి ఆ రాక్ ఫేస్ వెనక ఏమైనా హిప్నోటైజింగ్ ప్రాక్టిక్స్ ఉన్నాయేమో నాకు తెలియట్లా. 2 పర్యాయాలు టికెట్ ఇవ్వలేకపోతే ఆయన అలిగి ఇంట్లో కూర్చోకుండా ఆయనకి ఒక స్థానంలో టికెట్ ఇవ్వలేదంటేనే కోపం వచ్చేసిందే. మరి 2 పర్యాయాలు టికెట్ ఇవ్వలేకపోతే ఆయన గురించి ప్రచారం ఎలా చేస్తాడో నాకు అర్థం కావట్లా. మరి ఈరోజు మనం గమనిస్తున్నాం, ఆయన నాన్నగారిని హత్య కేసులో ఈ రోజు ఇక్కడ మనకున్న రామకృష్ణ బాబు ఈస్ట్ నుంచి పోటీ చేస్తా అతను నిందితుడా కాదా అని అడుగుతున్నా.
ఆయన ఈరోజు ఆ కేసుల్లో ఒక నిందితుడు అవునా కాదా? ఆయన వైజాగ్ వచ్చినాడు గర్వంగా అదే పెద్ద బిరుదులా చెప్పుకుని తిరిగాడు. ఆయనకి తెలియలేదు రేపొద్దున రాజకీయాల్లోకి వచ్చినా అది నాకు అవుతుందని. అలా నాన్నగారిది విగ్రహం పెడతానంటే ఇటీవలే ఎంవివి సత్యనారాయణ గారు కాపులకు అభిమానంతో విగ్రహం పెడతానంటే దాన్ని అడ్డుకున్నది వాస్తవా కాదా? మరి అలాంటి వ్యక్తుల కోసం మీరు ప్రచారం చేస్తాం ఏంటండి రాధా గారు? మీరు నాన్నగారు అంటే మా అందరికీ గౌరవం, మీరు కూడా వ్యక్తిగతంగా నాకు ఒక మిత్రుడే. నేను మీకు దయచేసి ప్రార్థిస్తున్నాను, గమనించండి, ఈ కుట్ర రాజకీయాల వాళ్ళకి దూరంగా ఉండండి. మీకు ఈరోజు ఒక పర్యాయం ఆగినా సరే మంచే జరుగుద్ది, మీరు ఉన్నత స్థానాల్లో ఉంటారని మేము భావిస్తున్నాం. కానీ ఇలాంటి కుట్ర రాజకీయాలు చంద్రబాబు నాయుడు అలాంటి వాళ్ళతో వెళ్తే ఏవి ఉండదని చెప్తున్నారు. ఈరోజు మీరు గమనించండి, విశాఖపట్నం నగరానికి మంచి వనరులు ఉన్నాయి. ఈరోజు విశాఖపట్నం నగరంలో ఒక బర్రా కేవ్స్ లాంటి ఆర్కియాలజికల్ ప్లేస్ ఉంది, మంచి హిల్ స్టేషన్స్ ఉన్నాయి. మన ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కేరళ అందాలను కలిపి ఒక మంచి ప్యాకేజ్ చేస్తే ఒక టూరిజం హబ్ అవబోతుంది విశాఖపట్నం. అలాగే మన చుట్టుపక్కల స్టేట్స్, చిన్న స్టేట్స్ అన్నిటికీ కూడా ఈరోజు వైజాగ్ని మెడికల్ హబ్, మెడికల్ ఫెసిలిటీస్ కోసం ఈరోజు చూస్తున్నారు. మనం మంచి మెడికల్ హబ్ చేసుకోవచ్చు. మంచి ఈరోజు వైజాగ్ ఉన్న అందాలకి ఒక కాస్మోపాలిటన్ నగరం కింద చేసుకోవటానికి పూర్తి అవకాశం ఉంది. దాన్ని బట్టి ఈరోజు విశాఖపట్నం అభివృద్ధి కలిగితే మా యావత్తు విశాఖపట్నం భావితరాలకి మంచి భవిష్యత్తు ఉంటది. అదే విజన్ వైజాగ్. అదంతా కూడా చేస్తానికి ఒక మంచి టీమే ఉంది ఇవాళ. కాబట్టి విశాఖపట్నం ప్రజలు మేము కోరేదేమనగా, ఈరోజు మీరు గమనించండి, అన్ని అవకాశాలు అన్ని వనరులు ఈరోజు ఉపయోగించుకుని విశాఖపట్నం నగరాన్ని ఒక పెద్ద నగరంగా, ఎవరు ఊహించలేని నగరంగా తీర్చిదిద్దడానికి, అభివృద్ధి పరుగులెత్తడానికి, విశాఖపట్నం నుంచే పరుగులెట్టే విధానంగా జగన్మోహన్ రెడ్డి గారు అన్ని ప్లాన్లు చేసుకున్నారు. కాబట్టి ఈ అన్నింటినీ మీరు గమనించి ఈరోజు ఒక మంచి పార్టీ, మాటిస్తే తప్పని పార్టీ, ఈరోజు ఈ మేనిఫెస్టో అమలు పరుస్తుల్లోనే వాళ్ళ చిత్తశుద్ధి చేసింది. ఇవాళ మేనిఫెస్టో, ఇవాళ ప్రచారం చూడండి జగన్మోహన్ రెడ్డి గారిది. ఆయన చెప్తుంది ఏంటంటే, మా పరిపాలన నచ్చితేనే మాకు ఓటేయండి, అంతేగాని పరిపాలన బాగోలేకపోతే ఓటు వేయొద్దని చెప్తున్నారు. మీరేం చేస్తున్నారు? కుటుంబాల్లో చిచ్చులు పెడుతున్నారా? అలా అంబటి రాంబాబు గారి కుటుంబంలో, మీ కుటుంబాల్లో తొంగి చూస్తే ఎవరిదన్నా ఎవరి కుటుంబాల్లో అన్నా ఏ ఉంటాయి. వీలుంటే మంచి మనసుతోటి, పెద్ద మనసుతోటి కలిపేది చేయండి. మీకు ఆ పుణ్యం, మీ పిల్లలకి, మీ రాబోయే తరాలకి ఆ పుణ్యం ఉంటుంది తప్ప విడగొడితే పుణ్యం రాదు, పాపం వస్తుంది.
ఆ పెద్దల్ని బాధించకండి. ఈరోజు కుటుంబాలని విడగొట్టే కార్యక్రమం చేసి రాజకీయాలని ఇంకా కించపరచొద్దు. ఉందమైన రాజకీయం చేయండి, చిత్తశుద్ధి కలిగిన రాజకీయం చేయండి, ప్రజలకు ఉపయోగపడే రాజకీయం చేయండి, ప్రజా సంక్షేమం గురించి చూడండి, ముఖ్యంగా భావితరాలు బాగుపడేటట్టు ఉండేటట్టు చూడండి తప్ప మీరు ఇలాంటి రాజకీయాలు చేసి కుట్ర రాజకీయాలతోటి పబ్బం గడుపుకుంటే బహుశా గడుపుకోవచ్చు ఒక రోజు రెండు రోజులు, కానీ రాబోయే రోజుల్లో మీకు చాలా పాపం చుట్టుకుంటుందని చెప్పి ఇది ప్రజలకి శ్రేయస్సు కాదు. రాజకీయాలు వస్తాయి 5 సంవత్సరాలకు ఒకసారి, మనం ఏం చేస్తామో చెప్పి ముందుకు వెళ్ళాలి తప్ప ఇలాంటివి చేయకూడదని తెలియపరుచుకుంటూ మరి ఆడారి తులసిరావు గారి గురించి, ఆనంద్ గారి గురించి ఒక మాట చెప్పాలి. ఆడారి ఆనంద్ గారు ఇటీవలే మాకు ఒక సమస్య వస్తే కాపు భవనం కోసం దాన్ని పరిష్కరించి ముందు పాలకులు దాన్ని విస్మరించి తప్పుదారి పట్టిస్తుంటే ఆయన ముందుకు తీసుకెళ్లి ఆయన సొంత డబ్బు నిధులతోటి ఈరోజు భవనాన్ని తయారు చేస్తారు. అదే కాకుండా మాకు ఆయన మాట ఇచ్చి ఉన్నారు, ఇండస్ట్రియల్ ఏరియాలో కూడా మాకు చేస్తారని. ఆ విషయాలు మన సురేష్ మళ్ళీ శ్రీధర్ గారు ఉమారాణి గారు చెప్తారు. దాని మీద ఆ డీటెయిల్స్ లోకల్ ఏరియా ఇష్యూ కాబట్టి ఆ డీటెయిల్స్ వాళ్ళు స్పష్టంగా చెప్తారు. మరి ధన్యవాదాలు.